ఎప్పుడు సంతోషంగా ఉంటామా? నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు సంతోషంగా ఉండాలి అనడానికి వీల్లేదు. ఎందుకంటే మనుషులు, మన మనుషులుగా కొన్ని కొన్నిటిని మనం అనుభవించాలి. వాళ్ళు కొన్నిసార్లు దుఃఖం, కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు కన్నీరు, కొన్నిసార్లు ఆనందం. హల్లెలూయా. ఎప్పుడు నేను దుఃఖంతో ఉంటాను అనడానికి కూడా వీల్లేదు. ఎప్పుడు నా బ్రతుకంతా కన్నీరే. చాలామంది ఏం చెప్తారు, ఎప్పుడు నా జీవితం బాగానే ఉండదు, ఎప్పుడు సమస్యలే, ఎప్పుడు బాధలే, ఎప్పుడు కన్నీరే అని కొంతమంది చెప్తుంటారు. లేదు ప్రియదేని బిడ్డ, ఎప్పుడు దేవుడు ఆ విధంగా ఎప్పుడు కన్నీరు, ఎప్పుడు దుఃఖ పెట్టాడు నిన్ను, ఎప్పుడు బాధ పెట్టాడు. ఈరోజు దుఃఖం ఉంటే రేపు ఏమొస్తుందో తెలుసా? ఆనందం. ఈరోజు కన్నీరు ఉంటే రేపు సంతోషం. ప్రియదేని, ఒకరోజు నిజంగా ఎలాంటి కృపను దేవుడు అనుగ్రహిస్తాడంటే ఆ నిత్య రాజ్యంలో మనకేంటంటే ఎలాంటి జీవితాన్ని ఇస్తాడు తెలుసా? శాశ్వతమైన రాజ్యాన్ని, శాశ్ నిత్య రాజ్యాన్ని ప్రభు మనకనిస్తాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు దుఃఖం, ద సంతోషం, ఆనందం అన్నీ ఉంటాయి. కానీ ఆ లోకానికి వెళ్ళిన తర్వాత, ఆ శాశ్వత రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత నిత్య సంతోషం. అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అక్కడ ఎప్పుడు కూడా సంతోషం ప్రియదినం, ఎప్పుడు కూడా ఆనందం, కన్నీరు ఉండదు. అలా ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు కొన్ని రోజులు మనం కన్నీరు కారుస్తూ ఉంటాం, బాధలు అనుభవిస్తూ ఉంటాం, శ్రమలు వస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడు వీటన్నిటిని అధిగమించి వీటన్నిటినీ ఓర్చుకొని ఎప్పుడైతే ముందుకు వెళ్తావో నిజంగా ఒకరోజు వస్తుంది అద్భుతమైన రోజు. మన జీవితాలకు దేవుడు సహాయం చేస్తాడు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాల చేత ప్రభు మనల్ని నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మంద దృష్టి కలిగిన వ్యక్తి ఎవరు? మొట్టమొదటిగా ఇస్సాకు. రెండవదిగా రెండవదిగా దేని ద్వారా మనకు మంద దృష్టి వస్తుంది? అవిధేయత ద్వారా. మనం చూద్దాం చూడండి, మొదటి సమూయేలు, సమూయేలు రాసిన మొదటి పత్రిక, సమూయేలు ఫస్ట్ శామ్యూల్ ఫోర్త్ చాప్టర్, మొదటి సమూయేలు నాలుగో అధ్యాయము పదహైదవ వచనం చూడండి. మొదటి సమూయేలు నాలుగో అధ్యాయం పదహైదవ వచనం.
ఏలీ తొంభై ఎనిమిదేండ్ల వాడైనప్పుడు
ఆ ఏలీ తొంభై ఎనిమిది ఏండ్ల వాడై ఉన్నప్పుడు అతనికి
అతనికి దృష్టి మందగిలినందున
దృష్టి మందగిలినందున అతని కండ్లు కానరాకుండెను.
అతని కండ్లు కానరాకుండెను. ఆ మనుష్యుడు యుద్ధములో నుండి
ఆ మనుష్యుడు యుద్ధంలోని వచ్చిన వాడును ఆ, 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 పరిగెత్తి వచ్చితనని ఏలీతో అనగా అతడు నాయన అక్కడ ఏమి జరిగెనని అడిగాను.
నేనే నేడు యుద్ధములో నుండి పరిగెత్తి వచ్చితినని ఏలీతో అనగా, అతడు నాయనా అక్కడ ఏమి జరిగెనని అడిగెను. అందుకతడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులందరి ముందర నిలువలేక పారిపోయిరి,
అందుకతడు ఇశ్రాయేలీలు ఫిలిస్తీన్లందరి ముందర నిలవలేక పారిపోయిరి, జనులలో అనేకులు హతులైరి.
జనులలో అనేకులు హతులైరి హతులైరి హోఫ్నీ ఫినేహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి మరియు దేవుని మందసము పట్టబడెను అని చెప్పెను.
హోఫ్నీ ఫినేహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి, మరియు దేవుని మందసము పట్టబడెను అని చెప్పెను.
దేవుని మందసమును మాట అతని పలుకగానే ఏలీ ద్వారము దగ్గరనున్న పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను.
దేవుని మందసమును మాట అతడు పలకగానే ఏలీ ద్వారము దగ్గనున్న పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను.
ఏలయనగా అతడు వృద్ధుడై బహు స్థూల దేహి అయి ఉండెను.
ఏలైనగా అతడు వృద్ధుడై ఆ వృద్ధుడై బహుస్థూల దేహి అయి ఉండెను.
అతడు నలువది సంవత్సరములు
అతడు నలభై సంవత్సరములు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చెను.
ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చెను.
చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు, ఏలీ అనే వ్యక్తి కనపడుతుంది. ఇతడు కూడా వృద్ధుడే. ఇతని గురించి ఆలోచిస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఏలీ ఒక యాజకుడు. హల్లెలూయా. యాజకుడు అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ప్రతి క్షణం వారు ఏం చేసేవారంటే దేవుని సన్నిధిలో యాజకత్వం చేసేవారు, ప్రార్థన చేసేవారు, విజ్ఞాపన చేసేవారు. ఇలాంటి వ్యక్తి ఏలీ వృద్ధుడయ్యాడు, వయసు పెరిగింది, మంద దృష్టి కలిగి ఉన్నాడు. ఇది చదువుతున్నప్పుడు నిజంగా పదహైదు వచనంలో మనం చూస్తే ఏలీ తొంభై ఐదు ఎనిమిదేండ్ల వాడే, అంటే నైంటీ ఎయిట్ ఇయర్స్ కదా, తొంభై ఎనిమిది ఏండ్ల వాడై ఉండేను. అతని దృష్టి మందగిలినందున అతని కండ్లు కానరాకుండెను. ఆ మనుషుడు యుద్ధంలో నుండి వచ్చిన వాడను నేనే, నేడు యుద్ధంలోని పరిగెత్తుకి వచ్చితినని ఏలీతో అనగా అతడు నాయన అక్కడ ఏమి జరిగెనని అడిగాను. హల్లెలూయా. ఇతడు కండ్లు కానరాలు, ఎందుకంటే వయసు పైబడింది. నైంటీ టూ ఇయర్స్లో ఏ ఏలీ ఉన్నాడు. ఆ రోజుల్లో ఆ ఏజ్ అంత పెద్ద ఏజ్ కాదు. అబ్రహాము చూస్తే ఇంకా చాలామంది భక్తులు చూస్తే చాలా సంవత్సరాలు, వందల సంవత్సరాలు బ్రతికారు. ఈ తొంభై ఎనిమిది సంవత్సరాలలోనే వృద్ధుడయ్యాడు, అతని కళ్ళు కాన రాలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మెహోష మెహ మెఫీబోషెతు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో అందరికన్నా ఎక్కువగా బ్రతికిన వ్యక్తి ఎవరంటే మెఫీబోషెతు, తొమ్మిది వందల ముప్పై ఎనిమిది సంవత్సరాలు బ్రతికాడు. ఎక్కడ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు? ఇక్కడ ఏలీకి ఎన్ని సంవత్సరాలు అండి? తొంభై ఎనిమిది. అసలు పొత్తుందా?
ఆ రోజుల్లో ఏలీ యొక్క ఏజ్ చాలా చిన్నది అనుకోవచ్చు. హనోకు వీరందరూ చాలా సంవత్సరాలు బ్రతికారు ప్రియదేని బిడ్డ. అబ్రహాం, ఇస్సాకు వీళ్ళందరూ కదా చాలా సంవత్సరాలు బ్రతికారు. మోషే ఎనభై సంవత్సరంలో ఏం చేశాడంటే కొండనెక్కాడు. ఎంత బలముందో, ఉపవాసం ఉన్నాడు. ఇవన్నీ చాలా చిన్న ఏజ్ వారికి. ఏలీ కూడా ఆ పరిస్థితిలో చాలా చిన్న ఏజ్ అనుకోవచ్చు, తొంభై ఎనిమిది సంవత్సరాలు. ఆ ఆ ఏజ్లో అతనికి మంద దృష్టి కలిగింది కాబట్టి యుద్ధంలోకి వెళ్ళలేకపోయాడు. జాగ్రత్త గమనించండి. యుద్ధంలో ఉండవలసిన ఏలీ ఎక్కడున్నాడండి? ఇక్కడ ఆయన ఇంట్లో కూర్చో, ఎందుకంటే దృష్టి చూపు లేదు. యుద్ధంలో ఉండవలసిన ఏలీ ఎక్కడ ఉన్నాడు? ఇంట్లో ఉన్నాడు, షీలోహులో ఉన్నాడు, దేవుని మందిరంలో ఉన్నాడు. ఎందుకంటే అతని చూపు లేదు. అయితే ఆ యుద్ధం నుండి ఒక వ్యక్తి, బెన్యామీనుడు ఒక వ్యక్తి పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఎవరి దగ్గరికి? ఏలీ దగ్గరికి వచ్చాడు. వచ్చి చాలా భయంకరంగా ఉన్నాడు. పరిగెట్టుకుంటూ వచ్చి ఆ యుద్ధంలో పరిగె చినిగిన బట్టలతోనూ తల మీద ధూళితోనూ షీలోహులో ప్రవేశించెను. అతడు వచ్చినప్పుడు ఏలీ మందసము విషయమై గుండె ఏంటంట అవిచు త్రోపక్కను పీఠం మీద కూర్చుండి ఎదురు చూచుండెను. ఆ మనుషుడు పట్టణంలోకి వర్తమానం తేవగా పట్టణస్థులందరూ కేకులు వేసిరి. ఏలి ఆ కేకులు వేసి గల్లంతు ఏమని అడగగా ఆ మనుషుడు త్వరగా వచ్చి ఏలితో సంగతి తెలియజెప్పెను. హల్లెలూయా. అంటే ఎంత భయంగా యుద్ధంలో ఏం జరుగుతుంది, అపజయ విజయం సాధించలేని పరిస్థితిలో ఉన్నారు. బెన్యామీనుడు వచ్చి భయం పరిగెట్టుకుంటూ వచ్చి కేకలు వేస్తున్నాడు. అప్పుడు ఏలి చూడడానికి లే, అతనికి ఏం లేదు, చూపు లేదు కాబట్టి గట్టిగా కేకలు వేస్తుంటే ఏంటి కేకలు, ఎక్కడ ఎందుకు వినపడుతున్నాయి కేకలు అంటే ఆ వ్యక్తి బెన్యామీనుడు వ్యక్తి వచ్చి ఏలి దగ్గర అంటున్నాడు, అయ్యా మీ ఇద్దరు కుమారులు ఏమయ్యారు, హోప్ని ఫినెహాస్ ఏమయ్యారు, యుద్ధ భూమిలో చనిపోయారు. ఎప్పుడైతే వార్త విన్నాడో ఏలి కదా, ఏలి ఆ ఏ విధంగా అతని హృదయం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ యుద్ధ భూమిలో హోప్ని ఫినెహాస్ ఇద్దరు కుమారులు చనిపోయారు, మందసం పట్టబడింది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ వ్యక్తి పరిగెట్టుకుంటూ గట్టిగా కేకులు వేస్తూ ఏలి దగ్గరకు వచ్చాడో, ఏలి అంట కింద మనం చదువు ఇందాక చదివాము, అతడు మెడ విరిగి కింద పడి ఏమయ్యాడంట, చనిపోయాడు. హల్లెలూయా. ఏలి మంద దృష్టితో ఏమయ్యాడు, చనిపోయాడు. ఆయన చనిపోవడం కాదు, ఇద్దరు కుమారులు ఓప్ని ఫినెహాస్ ఇద్దరు కూడా చనిపోయారు. హల్లెలూయా. మందసం పట్టబడింది. ఎంత భయంకరం విషయం ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ ఇతనికున్న మంద దృష్టిని బట్టి ఇన్ని భయంకరమైన శాపాలు, ఎంత భయంకర నష్టాలు వారు కొని తెచ్చుకున్నారు. హోప్ని ఫినెహాస్ ఏలి యొక్క కుమారులు, ఇద్దరు కుమారులు భయంకరమైన జీవితాన్ని, చెడు జీవితాన్ని వారు జీవించారు. అందుకే యుద్ధంలో వారు చనిపోయారు. వారి వారి సాక్ష్యం సరిగా లేదు ప్రియదేని బిడ్డ.
వారి సాక్ష్యం, ఓప్ని ఫినెహాసుల యొక్క సాక్ష్యము సరిగా లేదు. ఏలి యొక్క యాజకుడు, దేవుని మందిరంలో నివసిస్తున్న సేవకుడు యొక్క కుమారులు ఏ విధంగా ఉన్నారంటే చెడిపోయిన పరిస్థితిలో ఉన్నారు. ఘోరమైన పాపపు జీవితాన్ని వారు జీవించారు. అందుకే దాని పర్యవసానంగా యుద్ధంలో ఇద్దరు చనిపోయారు. ఒకవేళ ఏలి పిల్లలు సరిగా ఉంటే, ఏలి పిల్లలు దేవుని దేవుని భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడి ఉంటే వారు ఆ యుద్ధంలో చనిపోయేవారు కాదు. ఖచ్చితంగా వారు గెలిచేవారు యుద్ధంలో. కానీ ఏలి పిల్లలు ఇద్దరు ఓప్ని ఫినెహాసులు ఏంటి ఏ విధంగా ఉన్నారంటే చెడు నడత నడి నడిచారు. ఏలి యొక్క తప్పు, ఏలి మా ఏలి ఏం చేయలేదు, వారి పిల్లలకు చెప్పలేదు. ప్రియతండ్రి, ఈ విధంగా ఉండండి, మీరు ఈ విధంగా మంచి నడక నడవాలి, మంచి జీవితాన్ని జీవించాలి, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి, దేవునికి ఇష్టం ఇష్టమైన వ్యక్తులుగా ఉండాలని ఏలి తన పిల్లలకి ఎప్పుడు చెప్పలేదు. అందుకే భయంకరమైన ఏలి మెడ వెనక పడి వెన మెడ విరిగి ఏమయ్యాడంట, చనిపోయాడు. ఎంత దౌర్భాగ్యమైన జీవితం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ దే ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రియ దేవుని సంఘం, ఆ ప్రభు మాట్లాడుతున్నాడు. మా ఏలి యొక్క మంద దృష్టిని, మనకున్న అంధత్వాన్ని బట్టి కొన్నిసార్లు మన పిల్లలు భయంకరమైన శాపాన్ని గురి తెచ్చుకుంటారు. జాగ్రత్త. మనకున్న అంధత్వాన్ని బట్టి, దేవుని మీద ఉన్న ఆధ్యాత్మిక వాటి మీద అంధత్వాన్ని, గుడ్డితనాన్ని బట్టి కొన్నిసార్లు మన పిల్లలు ఏమవుతారు, బలవుతారు. ఓప్ని ఫినేహాస్ ఇద్దరు బలయ్యారు, చెడు నడత నడిచారు, దేవుని బిడ్డలుగా వారు ఉండలేదు. ఏలి కూడా చెప్పి చెప్ప చెప్పలేదేమో పిల్లలకు, ఇట్లా జీవించాలి ఇట్లా జీవించాలని చెప్పలేదేమో. అందుకే వారు యుద్ధంలో చనిపోయారు. మందసం పట్టబడింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మంద ఎప్పుడైతే ఏలి మాట విన్నాడో వెంటనే అతడు ఏమయ్యాడు, మెడ విరిగి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయాడు ప్రియదేని బిడ్డ. అటు చెప్పవలసిన మాటలు తన పిల్లలకు చెప్పలేదు ఏలి. ఏ విధంగా ఉండాలో చెప్పలేదు. ఏలి ఎట్లున్నాడు తెలుసా, అంధత్వంతో ఉన్నాడు. ఒక మాట నన్ను చూసి చెప్తే ఏలి ఎట్లున్నాడు తెలుసా, అంధత్వంతో ఉన్నాడు. హల్లెలూయా. అంధత్వంతో ఉన్నాడు కాబట్టి ఆ పిల్లలు ఇద్దరు ఏమయ్యారు, చనిపోయారు, ఓటమి పాలయ్యారు. చివరికి ఏలి కూడా చనిపోయాడు ప్రియదేని బిడ్డ. అంటే ప్రియ సోదరి సోదర, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎలాంటి అంధత్వంతో ఉన్నావు ఒకసారి ఆలోచించు. ఎలాంటి చూపును కలిగి ఉన్నావు నువ్వు. హల్లెలూయా. ఎలాంటి దృష్టి నీ మీద ఉంది, నీలో ఉంది? దేవుని మీద నీ దృష్టి ఉందా, లేకపోతే లోక సంబంధమైన వాటి మీద దేవుని నీ దృష్టి ఉందా? ఏలికి అంతకు లోక సంబంధమైన దృష్టి ఉండొచ్చు. అందుకే వారి జీవితం ఏమయ్యే శాపగ్రస్తులుగా శాప శాపంగా మారిపోయాయి ప్రియదేని బిడ్డ.
హల్లెలూయా. అందుకే సమూయేలు దేవుడు ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. సమూయేలు లేపాడు దేవుడు. ఏలీ పిల్లలు రావాల్సింది ఆ మందిరంలో, ఏలీ పిల్లల ముందు ఉండాల్సింది, యాజకులుగా ఉండాల్సింది. ఎవరు వచ్చారంట? సమూయేలు దేవుడు లేపాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. సమూయేలు లేపాడు. అన్నా చేసిన ప్రార్థన బట్టి సమూయేలు దేవుడు లేపాడు. ఆ మందిరంలో షీలోకులో దీపము నంది దీపమును అంటించే వ్యక్తిగా సమూయేలు దేవుడు లేపాడు. ప్రియదేవుని బిడ్డ, ఒకవేళ ఏలీ పిల్లలు సరైన జీవితాన్ని దేవునికి ఇష్టలుగా జీవించినట్లయితే దేవుడు సమూయేలుని అంతగా వాడుకోలేడు. ఇక్కడ ఏలీ పిల్లలు సరిగా లేరు. అందుకే ఆ చిన్నప్పుడే బాలుడైన సమూయేలుతో దేవుడు ఏం చేశాడంట? మాట్లాడాడు. ఆ దేని గురించి మాట్లాడు తెలుసా? హోప్ని ఫినెహాస్ సరిగా లేరు, వారికి హెచ్చరించి వారి జీవితం సరిగా లేదని ఏలీ పిల్లల గురించి సమూయేలుతో, బాలుడైన సమూయేలుతో మాట్లాడాడు. ఏలీతో మాట్లాడచ్చు కదా దేవుడు. స బాలుడైన సమూయేలుతో దేవుడు ఎందుకు మాట్లాడాడంటే, సమూయేలు దేవుని సన్నిధిలో షీలోకులు ఎట్లున్నాడు తెలుసా? దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. ఆయన స్వరాన్ని వినే వినే మనసు కలిగి ఉన్నాడు. ఎప్పుడెప్పుడు విందామా స్వరము, దేవుని స్వరం, ఎప్పుడు దేవుడు నాతో మాట్లాడతాడని వినడానికి సిద్ధంగా ఉన్నాడు. నా సేవకుడు ఎప్పుడు మాట్లాడతాడని వినడానికి రెడీగా ఉన్నాడు సమూయేలు. దేవుడు మాట్లాడుతుంటే ఈ సమూయేలు అనుకున్నాడు, నా ఏలినవాడు నా సేవకుడు మాట్లాడు, నా దాసుడు పిలుస్తున్నాడు, పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. రెండుసార్లు ఆ విధంగా మాట్లాడితే సమూయేలు అనుకున్నాడు, నా సేవకుడు పిలిచాడేమో. అలా అక్కడ దేవుడు మాట్లాడు, దేవుడు పిలుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, సమూయేలు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మాట్లాడుతుంటే వినడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. హోప్ని ఫినెహాస్ ఏలీ గురించి, ఏలీ కుమారుల గురించి దేవుడు అతనితో అన్నీ చెప్పాడు. నీ పిల్లలు సరిగా లేరు, వ్యభిచారులు, వారు భయంకరమైన పాపం జీవితాన్ని జీవించారు, అన్ని సమూయేలుతో చెప్పాడు. ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ ఏలీ మంద దృష్టి కలిగి ఉన్నాడు. ఏ దృష్టి కలిగి ఉన్నాడు? మంద దృష్టి కలిగి ఉన్నాడు. దేవుని యాజకుడుగా ఉంటున్న ఆయన ఏ విధంగా ఉందో తెలుసా? మంద దృష్టి కలిగి ఏం చేస్తాడంట, తన వారందరూ ఆయనగా తన పిల్లలు చనిపోయారు, అతను చనిపోయాడు, మందసం ఏమైంది? పట్టబడింది. ఎంత శాపాన్ని గురి తెచ్చుకున్నారు చూడండి, ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, మరి చివరిగా మనం చూద్దాం చూడండి, సంఖ్యాకాండం ఒక మాట చెప్పి, సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము, సంఖ్యాకాండం ఇరవై రెండు ఇరవై మూడో వచనం చదువుదాం దయచేసి. సంఖ్యాకాండం
యెహోవా దూత
ఇరవై రెండు ఇరవై మూడో వచనం.
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను.
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలంలోనికి పోయెను.
బిలాము గాడిదను దారికి మలుపవలెనని
బిలాము గాడిదను దారికి మలపవలనని దానిని కొట్టగా యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల
దాన్ని కొట్టగా యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
గాడిద యెహోవా దూతను చూచి
గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడమెకు అదిమెను గనుక
గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాని మరలా కొట్టెను.
అతడు దాన్ని మరలా కొట్టెను. హల్లెలూయా. ఇక్కడ ఎవరి అంధత్వంలో ఉన్నారు? బిలాము అంధత్వంలో ఉన్నాడు. అతని కళ్ళు మూయబడ్డాయి, మనోనేత్రాలు ఏమయ్యాయి? మూయబడిన పరిస్థితిలో అన్న డబ్బుల కోసం ఏం చేశాడు తెలుసా? బిలాము ఏమయ్యాడు? అమ్ముడు పోయాడు. ఈరోజు చాలామంది డబ్బుల కోసం అమ్ముడు పోతున్నారు, నీతిగా జీవించడం లేదు, న్యాయంగా జీవి ఎవరు మాట్లాడుతుంది తెలుసా? ఇక్కడ గాడిద మాట్లాడుతుంది, మనుషులు కాదు. దేవుడు చెప్తున్నాడు చెప్తున్నాడు కానీ ఎవరి మాటలు బిలాము వినట్లేదు. కానీ ఇక్కడ గాడిద మాట్లాడుతుంది ప్రియది. ఇక్కడ ముప్పై మూడో వచనం చూడండి ఒక మాట, ముప్పై మూడు.
ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను, అది నా ఎదుట నుండి తొలగని తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించి యుందునని అతనితో చెప్పెను.
ఆ గాడిద నన్ను చూసి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను, అది నా ఎదుట నుండి తొలగనని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణం రక్షించుందునని అతనితో చెప్పెను. అందుకు బిలాము, నేను పాపము చేసి నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలియదు తెలిసినది కాదు, కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు మళ్ళెదని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత, నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము, ఆయన నీతో చెప్పు మాటే కానీ మరేమీ పలకూడదని బిలాముతో చెప్పెను. అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ బిలాముకు ఏమొచ్చింది? అంధత్వం, గుడ్డితనం కలిగి ఉన్నాడు. అక్కడ ఏం కనబడుతుందో అతనికి కనబడట్లేదు. దూత వచ్చి నిలబడుతుంది. హల్లెలూయా. ఇజ్రాయెల్ శపించు అని చెప్తే ఈ వ్యక్తి శపించడానికి ఇష్టపడుతున్నారు. దేనికోసం? డబ్బు కోసం. డబ్బు మీద వ్యామోహంతో ఏం చేస్తున్నాడు? ఆ పని చేయడానికి, రాజు చెప్పిన పనిని చేయడానికి ఇష్టపడుతున్నాడు. అప్పుడు గాడిద మాట్లాడుతుంది. ఎదుట ఖడ్గము నింపుకొని ఒక దూత నిలబడింది, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టుగా ఉంటే అతనికి కళ్ళు ఏమయ్యో తెలుసా? బిలాము కళ్ళు మూయబడ్డాయి. ఎక్కడ అక్కడ దూత నిలబడిన సంగతి అతనికి కనబడట్లేదు. అతని హృదయం మనోనేత్రాలు ఏమయ్యో తెలుసా? మూయబడిన పరిస్థితిలో ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు గాడిద వచ్చి అతను చెప్తే అప్పుడు ఏమవుతున్నాడు? హల్లెలూయా. అప్పుడు వింటున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే ముప్పై ఐదో వచనం చివరి మాటలో చూస్తే చూడండి, ముప్పై ఆరో వచనం,
బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేరల చివరనున్న అర్నోను తీరము నందలి మోయాబు పట్టణము వరకు అతనిని ఎదుర్కొన బయలుదేరి వెళ్ళగా బాలాకు బిలాముతో, నిన్ను పిలుచుటకు నీ యొద్దకు దూతలను పంపియుంటిని గదా, నా యొద్దకు నీవేల రాకపోతివి?
బిలాము వచ్చినని బాలాకు విని ఆ ఆ ఆ నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలు పంపి ఉంటిని కదా, నా యొద్దకు నీవేళ రాకపోతివి, నిన్ను ఘనపరచ సమర్థుడను కానా నేను.
నిన్ను ఘనపరచక సమర్థుడను కానా? అందుకు బిలాము, నీ యొద్దకు వచ్చి తిని, అయిననేమి ఏదైనను చెప్పుటకు నాకు శక్తి కలదా?
అందుకు బిలాము, ఇదిగో నీ యొద్దకు వచ్చి తిని, ఆయననేమి ఏదైనా చెప్పుటకు నాకు శక్తి కలదా?
దేవుడు నా నోట పలికించు మాటయే
దేవుడు నా నోట పలకించు మాటయే పలకెదని బాలాకుతో చెప్పెను.
పలికెదన.
అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళెను. వారు కిర్యత్ అసోబుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగం బిలామునకు అతని యొద్దనున్న అధికారులకు పంపెను. మరునాడు బాలాకు బిలామును తోడుకొని పోయి బయలు యొక్క ఉన్నత స్థలాల మీద నుండి జనులను చివరి వరకు చూడవలని అతన్ని ఆ చోట ఎక్కించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత భయంకరమైన అద్భుతమైన విషయం అంటే బిలాము ఎట్లున్నాడు తెలుసా? అతని మాటలు ఏం వినపడట్లేదు అతనికి. హల్లెలూయా. డబ్బుకు ఆశపడి బిలాము ఇజ్రాయెల్ని శపించడానికి వెళ్తున్నాడు, కానీ అక్కడ దూత వచ్చి నిలబడిన సంగతి అతను గుర్తుపట్టలేకపోయాడు. అంధత్వంతో నింపబడ్డాడు. అతని కళ్ళు మనోనేత్రాలు మూయబడిన పరిస్థితులు ఉన్నాయి. హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాటలు, బిలాము ఎవరో తెలుసా? ప్రవక్త. బిలాము ఎవరో తెలుసా? ఒక ప్రవక్త. అయితే ప్రవక్త అయిన బిలాము ఏం చేస్తున్నాడో తెలుసా? అన్నీ మర్చిపోయాడు. ఎందుకంటే అతని మనోనేత్రం గుడ్డితనం కలగేశాడు. ఆ కన్నులు మూయబడ్డా, ఏం చేసినా అతనికి తెలియట్లేదు. హల్లెలూయా. అందుకే గాడిద ఏం చేస్తుందంటే అతనితో మాట్లాడుతుంది, నన్ను ముమ్మారు కొడుతున్నావు ఎందుకు, నీకు కనబడట్లేదా? దూత ముందు ఖడ్గం వేసుకుని కనబడట్లేదని దూత ఏం చేస్తుంది? సారీ, గాడిద ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. ప్రియదేని బిడ్డ, కొన్నిసార్లు మనతో కూడా ఎన్నో వాక్యాలు వింటుంటాం, కానీ ఆ వాక్యాలు మనలో ఫలించవు, వాక్యానుసారంగా జీవించం. కొన్నిసార్లు చిన్న పిల్లలు వచ్చి మాట్లాడితే అప్పుడు మనకు అర్థమవుతుంది. అలా కొన్నిసార్లు చిన్న పిల్లలు మనల్ని మాట్లాడినప్పుడు, ఓ ఇది తప్పు కదా, ఇది తప్పు కదా, ఇది మంచిది కాదు కదా, మంచి పని కాదు కదా, అప్పుడు మనం తెలుసుకుని కొన్నిసార్లు అంటే మన మనోనేత్రాలు ఏమయ్యాయి? మూయబడిన పరిస్థితిలో ఉంటాం కొన్నిసార్లు. అందుకే ఏం చేస్తున్నామో తెలియదు, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నాం ఏం తెలియక మనం జీవిస్తుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, దేవుడు మళ్ళీ ఏం చేస్తా అంధత్వంలో నుంచి బయటికి తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా. మనలో ఉన్న గుడ్డితనాన్ని అంతటి దేవుడు ఏం చేయబోతున్నాడు? తీసివేయబోతున్నాడు. అందరినీ చూసే ఒక మంచి వ్యక్తిగా అందరినీ నీకు ఈ చూపు, నీ చూపు ఎలా ఉంటుందో తెలుసా? అందరినీ చూసే, హల్లెలూయా, అందరినీ చూసే చూపుగా నీ చూపు ఉండబోతుంది. నీ హృదయంలో కూడా నీ ఆధ్యాత్మికమైన చూపు కూడా దేవుని చూసే చూపుగా ఉంది ప్రియదేని ఉంటుంది, ఉండబోతుంది. అలా మన చూపు ఎప్పుడు కూడా దేవుని వైపే ఉంటుంది. మన చూపు ఎప్పుడు కూడా ఆ నిత్య రాజ్యం మీదనే ఉంటుంది. పరలోక సంబంధమైన వాటి మీద ఆధ్యాత్మికమైన చింతన మనం కలిగి ఉంటాం. అలాంటి చూపుతో మళ్ళీ ఆయన చూ అలాంటి చూపును మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఇస్సాకు మంద దృష్టి కలిగి ఉన్నాడు. ఆ ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా ఎవరికి చేశాడు?
జాగ్రత్త. కాబట్టి ఈరోజు మనం కూడా అలాంటి మంద దృష్టి కలిగి ఉంటే దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం, పశ్చాత్తాపపడు. నాలో ఉన్న ఈ బా ఈ లోకానుసారమైన చూపును కదా, ఈ గుడ్డుతనాన్ని, ఈ భయంకరమైన చూపు నాలో వద్దయ్యా. ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికత ఆధ్యాత్మికంగా నేను నాకు మిమ్మల్ని చూసే కన్నులు నాకు దయచేయండి అయ్యా. అలా ఎప్పుడైతే ఇలాంటి ప్రార్థన చేస్తామో దేవుణ్ణి దేవుని వైపు మన దృష్టి పెడతాం, లోక సంబంధమైన వాటి మీద కాదు. రెండోది, అవిధేయత ద్వారా మనకు ఏమొస్తుందంట? అంధత్వం. ఇంకోటి ఏంటో తెలుసా? యెహోవా మనల్ని ఏం చేస్తాడంట? బాధిస్తాడు. హల్లెలూయా. మూడోదిగా ఏలి యొక్క మంద దృష్టిని బట్టి కుటుంబం అంతా ఏమైంది? శాపంగా మారిపోయింది. చివరిగా ఏమైంది తెలుసా? బిలాము యొక్క అంధత్వము, బిలాము అంధత్వం, కన్నులు మూయబడ్డాయి, మనోనేత్రాలు మూయబడ్డాయి. గాడిద వచ్చి అతను ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగా. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ చూపుతో నువ్వు చూస్తున్నావు? ఒకవేళ ఇంకా ఈ లోక సంబంధమైన చూపు నీలో ఉంటే ప్రభు దగ్గర అడుగు ప్రియదేవుని. ప్రభు దగ్గర ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ప్రభు దగ్గర ఎప్పుడైతే మొర్ర పెట్టుకుంటావో, ప్రభు దగ్గర అయితే హృదయాన్ని కుమ్మరించి, దేవా నేను పాపిని, నా పాపానంతటి క్షమించి నా చూపు నాకు చక్కటి చూపు నాకు దయచేయండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, నువ్వు ఎలాంటి చూపు చూడాలో ప్రభువే నాకు ఆ చూపును అనుగ్రహిస్తాడు. ఎలాంటి చూపు చూస్తే నువ్వు ఆశీర్వదించబడతావో అలాంటి చూపును చూసే కన్నులు నీకు ఇస్తాడు దేవుడు. ఇప్పుడు నీ కన్నులు ఎట్లా ఎవరిని చూస్తున్నాయి? డబ్బు చూస్తున్నాయా? లేకపోతే రకరకాల వాటిని, ఈ లోక సంబంధం వాటిని చూస్తున్నాయా? హల్లెలూయా. మన చూపు ఎప్పుడు కూడా ఆయన మీద మన పెట్టాలి ప్రియదేని బిడ్డ. ఆధ్యాత్మికంగా పరలోక సంబంధమైన వాటి మీద మనం ఎప్పుడు మన చూపు కలిగి ఉంటే నిజంగా ఈ లోకంలో ఎన్ని భయంకరమైన పాపపు చూపులు వచ్చినా ఆ చూపులు వాటిని చూసినా నువ్వేమి చేయలేవు. హల్లెలూయా. ఎన్ని భయంకరమైన పాపం నీ దగ్గరకు వచ్చినా వాటిని నువ్వేమి చూడలేవు. అలాంటి కన్నులు నీకు అనుగ్రహిస్తాడు ప్రభు. అలాంటి కన్నులు, అలాంటి చూపు నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఇస్సాకుల ఒకవేళ ఇస్సాకులాగా మంద దృష్టితో ఉన్నావా? ఒకవేళ ఏలిలాగా మంద దృష్టి కలిగి ఉన్నావా? బిలాములాగా అంధత్వంతో నువ్వు జీవిస్తున్నావా? వీరి యొక్క చూపు, వీరి యొక్క అంధత్వాన్ని బట్టి, గుడ్డితనాన్ని బట్టి ఎన్నో భయంకరమైన పరిస్థితులు గుండా వారు వెళ్ళారు. శాపాలు శాపాన్ని గురి తెచ్చుకున్నారు. ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ ఇస్సాకున్న మంద దృష్టి ద్వారా అన్నీ కూడా కోల్పోయాడు ఏశావు. చివరికి శాపంగా మారిపోయాడు ప్రియదేని బిడ్డ. యాకోబు ఆశీర్వదించబడ్డాడు. వాటన్నిటిని ఆశీర్వాదాలు పొందుకొని అద్భుతంగా దేవుడు యాకోబుని ఆశీర్వదిస్తే ఏశావు భ్రష్టుడయ్యాడు. దీనంతటి కారణం ఎవరో తెలుసా? ఇస్సాకు యొక్క దృష్టి. కాబట్టి ఈరోజు ప్రియదేని బిడ్డ, నీ చూపు ఏ విధంగా ఇస్సాకులాగా మంద దృష్టి కలిగి ఉన్నావా? బిలాములాగా అంధత్వంతో ఉన్నావా? ఏలీలాగా మంద దృష్టిని కలిగి ఉన్నావా ప్రియదేని బిడ్డ?
అవిధేయతతో నువ్వు అంధత్వంలోకి వెళ్తున్నావు. అవిధేయత ఏం తీసుకొస్తుంది తెలుసా? అంధత్వంలోకి తీసుకువెళ్తుంది. అప్పుడు అంధత్వంలోకి వెళ్తే దేవుడు యెహోవాయే నిన్ను బాధిస్తాడు. కాబట్టి జాగ్రత్త. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. మన చూపు దేవుని వైపు వైపు ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం, పరీక్షించుకుందాం. ప్రియ దేవుని బిడ్డ, అందరూ ఏ ఒక్కరు దయచేసి కళ్ళు తెరవద్దండి. ప్రభు మనతో మాట్లాడి ఇంతవరకు మాట్లాడి, ఒకవేళ చెప్తున్న నేను వింటున్న మీరులో ఇలాంటి అంధత్వంతో ఒకవేళ జీవిస్తుంటే, ఈ గుడ్డితనంతో జీవిస్తుంటే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఇస్సాకులాగా మంద దృష్టితో ఆశీర్వాదాలన్నీ కోల్పోయిన పరిస్థితిలో నువ్వు ఉన్నావా? ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకుంటున్నావా? ఏలీలాగా చూపు లేకుండా, చూపు కోల్పోయిన పరిస్థితి, యుద్ధంలోకి వెళ్లకుండా ఏలీ ఇంట్లోనే ఉండి చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియదేని బిడ్డ, ఏలీ వంటి చూపులాగానే ఉందా నీకు? చూపు ఉందా? బిలాములాగా మంద దృష్టి కలిగి ఉన్నావు? అంధత్వంతో నీ మనోనేత్రాలు నింపబడి ఉన్నాయా? కప్పబడి ఉన్నాయా? నీ మనోనేత్రాలు మూయబడిన పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్త. అవిధేయత ద్వారా అందంలోకి అంధత్వంలోకి తీసుకువెళ్తాడు దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు యెహోవా నిన్ను బాధిస్తాడు, నిన్ను తప్పించేవాడు ఎవరు లేడు. అవిధేయత నిన్ను అంధత్వంలోకి తీసుకువెళ్తుంది ప్రియదేని బిడ్డ. ఆ భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళినప్పుడు నిన్ను తప్పించేవాడు ఎవ్వడు లేడు, ఉండడు ప్రియదేని బిడ్డ. ఎవరు నిన్ను బయటికి తీసుకురాలేరు. అంత భయంకరమైన జీవితాన్ని జీవించబోతున్నాం. ఇక్కడ జాగ్రత్త. అవిధేయత ఉందా? ఒకవేళ ఉంటే దేవుని ఒప్పుకో, దేవా నన్ను క్షమించయ్యా, నాలో ఉన్న అవిధేయతను తీసివేయండి అయ్యా, నాలో ఉన్న మంద దృష్టిని తీసివేయండి అయ్యా, నాలో ఉన్న అంధత్వాన్ని, గుడ్డితనాన్ని తీసివేయండి అయ్యా, నిన్ను బాగా చక్కగా చూసే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా, మిమ్మల్ని చూసే కన్నులు నాకు అనుగ్రహించండి అయ్యా, మిమ్మల్ని మాత్రమే చూసే కన్నులు నాకు అనుగ్రహించండి అయ్యా. దయచేసి అందరూ ప్రార్థన చేద్దాం. ప్రియదేని బిడ్డ, పరీక్షించుకుందాం. నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈ మధ్యకాల సమయంలో. Thank you Jesus. ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దు. అవిధేయత నిన్ను అంధత్వంలోకి తీసుకువెళ్తుంది, జాగ్రత్త. గర్వం నిన్ను నిన్ను హెచ్చింపకుండానే చేస్తుంది ప్రియదేని బిడ్డ, జాగ్రత్త. గర్వంతో ఒకవేళ విర్రవీగుతుంటే ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ గర్వాన్ని అంతటిని తీసివేసుకో. ఉజ్జియాలాగా నువ్వు జీవించడానికి వీల్లేదు, ఉజ్జియాలాగా పడిపోవడానికి వీల్లేదు. ఉజ్జియా తన గర్వాన్ని బట్టి కుష్ఠరోగ చనిపోయేంత వరకు కుష్ఠరోగంతోనే పడి చచ్చాడు.
ఆ విధంగా ఉండకూడదని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ తండ్రి, ఎంతవరకు నాతో మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలయ్యా. మిమ్మల్ని చూసే కన్నులు మాకు అనుగ్రహించండి అయ్యా. మాలో ఉన్న మంద దృష్టిని, అంధత్వాన్ని, గుడ్డితనాన్ని యేసు నామములో తీసివేయండి అయ్యా. మిమ్మల్ని బాగా చూసే మనసును మాకు అనుగ్రహించండి అయ్యా. మిమ్మల్ని తేరి చూసే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి నాయన. మీ కృప చూపించండి అయ్యా. మీ కార్యాన్ని మీరు జరిగించండి. మీ గొప్ప సన్ని చేత మనందరినీ నింపి నడిపించండి. గొప్పద విన్న వాక్యాన్ని మాజీ నిరంతలుగా ఫలింపచేయండి. ఆ మాటలు సాతాను దొంగలించకుండా వాని పన్నాంగాలన్నిటినీ నాడు యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి. మీ కార్యాన్ని మీరు జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.